హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టమోటాలు కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర, పచ్చిమిర్చి బాగా మగ్గిందాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన పల్లీలు అంతా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పౌడర్ అయితే ఇంత అవసరం లేదు, మీకు ఈ గోంగూరకు తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. బాగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ పోసి ఇంకా 10 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా వాటర్ ఉన్నప్పుడే దింపేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఈ పొడిలో గోంగూర అంతా వేసుకొని కొద్దిగా సాల్ట్, కొన్ని వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రోట్లో పచ్చడిని ఎలా రుబ్బుకుంటామో అలా మిక్సీ పట్టుకోవాలి. గ్యాస్ పైన ప్యాన్ పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని కొన్ని వెల్లుల్లి వేసుకొని ఈ గోంగూర అంతా ఆయిల్లో మగ్గేటట్టు మిక్స్ చేసుకొని దింపేసుకోవాలి.